Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 2024 సంవత్సరానికి ఐక్యరాజ్య సమితి భారత ఆర్థిక వ్యవస్థ ఎంత అభివృద్ధి ఉంటుందని అంచనా వేసింది? Answer option D 6.9%. Important point చూడండి. 2024 సంవత్సరానికి ఐక్యరాజ్య సమితి భారత ఆర్థిక వ్యవస్థ 6.9% అభివృద్ధి ఉంటుందని అంచనా వేసింది. అయితే 2025 సంవత్సరానికి 6.6 ఉంటుందని అంచనా వేసింది. అయితే 2024 సంవత్సరానికి ఆర్బీఐ అంచనా ఎంత అంటే 7%. ఇక ఐక్యరాజ్య సమితి గురించి తెలుసుకుంటే దీని స్థాపన 1945లో జరిగింది. సభ్య దేశాలు 193. అయితే దీని యొక్క ప్రధాన కార్యాలయం మ్యాన్హాటన్ దీవులలో. ఓకే, ఇది ఎక్కడుందయ్యా అంటే న్యూయార్క్లో ఉంది. ఐక్యరాజ్య సమితి గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం ఇంకా. అయితే ఐక్యరాజ్య సమితిలో మొత్తం ఎన్ని అంగాలు ఉంటాయా అంటే 6 అంగాలు ఉంటాయి. అయితే ఐక్యరాజ్య సమితిలో చివరికి చేరిన దేశం కూడా అడుగుతారండి, దక్షిణ సుడాన్. చివరిగా చేరిన దేశం 193వ దేశంగా దక్షిణ సుడాన్ చేరింది. అయితే ఐక్యరాజ్య సమితి యొక్క మొదటి అధ్యక్షుడు ట్రిగ్వెలి గారు, ప్రస్తుత అధ్యక్షుడు ఆంటోనియో గూటరస్, ఈయన పోర్చుగల్కు చెందినవారు. అయితే ఐక్యరాజ్య సమితిలో భారతదేశ శాశ్వత ప్రతినిధి ఎవరయ్యా అంటే రుచిరా కాంబోజ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Access Now global international shutdown రిపోర్టులో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? Answer option B India. Important point చూద్దాం. ఈ రిపోర్టు ప్రకారం ప్రపంచంలో ఇండియా 42%తో మొదటి స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్ ఇండియా కాగా సెకండ్ మయన్మార్, థర్డ్ ఇరాన్. మొత్తం ఇండియాలో 2023 సంవత్సరంలో 116 సార్లు షట్డౌన్ చేయడం జరిగింది. అదే మయన్మార్లో 37 సార్లు, ఇరాన్లో 34 సార్లు. అయితే ఇండియాలో ఎక్కువగా ఇంటర్నెట్ షట్డౌన్ చేసిన రాష్ట్రాలు చూసుకుంటే మొదటి స్థానం మణిపూర్, సెకండ్ పంజాబ్. అయితే ఇండియాలో పరీక్షల సమయంలో క్వశ్చన్ పేపర్ లీక్ అవ్వకుండా ఉండడానికి కూడా ఇంటర్నెట్ షట్డౌన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, లై చింగ్ తే ఏ దేశ అధ్యక్షుడిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు? Answer option A Taiwan. Important point చూద్దాం. తైవాన్ రాజధాని Taipei, currency New Taiwan dollar. నూతన ప్రెసిడెంట్గా ఇటీవలే లై చింగ్ తే గారు ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న బులువా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ఏ దేశానికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇది రష్యాకు సంబంధించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ బులువా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అంటే ఒక ఖండం నుంచి మరొక ఖండం వరకు దాడి చేయవచ్చు అనమాట దీంతో. అయితే దీని పరిధి వచ్చేసి 8300 కిలోమీటర్లు. ఈ మిసైల్ను సబ్ మెరైన్లలో దీన్ని లాంచ్ చేస్తారనమాట. అయితే మన భారతదేశం దగ్గర ఉన్న సబ్మెరైన్లు చూసుకుంటే INS Kalvari, INS Karanj, INS Arihant, INS Sindhu Ratna.
అయితే ఈ మధ్యకాలంలో జరిగిన దీని గురించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. అయితే సమ్మర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఏ మిసైల్ ఉంటుంది అంటే ఆకాష్. అయితే ఇది భూమి నుండి గాలిలోని టార్గెట్లను ఛేదిస్తుంది. పృథ్వీ, అగ్ని ఇవి ఎలాంటి మిసైల్ అయ్యా అంటే సర్ఫేస్ టు సర్ఫేస్. ఓకే, అయితే మన భారతదేశం దగ్గర ఉన్న యాంటీ ట్యాంక్ మిసైల్ పేరేమిటి? నాగ్. మన దేశం దగ్గర ఉన్న సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ పేరేమిటి? బ్రహ్మోస్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ సి కపిల్ సిబల్ గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. Supreme court bar association Congress బలపరిచిన అభ్యర్థిగా కపిల్ సిబల్ గారు పోటీ చేశారు. అయితే సుప్రీంకోర్టు గురించి తెలుసుకుంటే సుప్రీంకోర్టు స్థాపన 1774లో జరిగింది. ఎక్కడ అంటే కోల్కతాలో. అయితే 1774 ఏర్పడిన సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరయ్యా అంటే ఎలిజా ఎంపే గారు. దాని తర్వాత 1937లో 1935 యాక్ట్ ప్రకారం ఫెడరల్ కోర్టు అనేది ఏర్పడింది. అయితే దీని యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి సర్ మోరెస్ గ్వేర్ గారు. ఇంకోటి ఏంటంటే 1861 యాక్ట్ ప్రకారం బెంగాల్, బాంబే, మెడ్రాస్లలో మొదటిసారిగా హైకోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. భారత స్వతంత్ర సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పడింది అయ్యా అంటే 1950 జనవరి 28న. అయితే అప్పుడు ప్రధాన న్యాయమూర్తి ప్లస్ 7 ఇతర న్యాయమూర్తులు కలిపికొని మొత్తం 8 మంది న్యాయమూర్తులు ఉండేవారు. అయితే మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరయ్యా అంటే హెచ్జే కానియా గారు. సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్టికల్ 126 నుంచి 147 వరకు. అయితే స్థాపన, సంరక్షణ, నియామకాలు, జీతభత్యాలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించడాలు ఇవన్నీ 124 ఆర్టికల్ తెలియపరుస్తుంది. రాష్ట్రపతి న్యాయ సలహాలను అడిగే ఆర్టికల్ ఏమిటయ్యా అంటే 142వ ఆర్టికల్. రాష్ట్రపతి ఈ సలహాలు అడిగినప్పుడు సలహాలు ఇవ్వడం, ఇవ్వకపోవడం సుప్రీంకోర్టు ఇష్టం. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ సహకారుల కోసం ఇటీవల 10 సంవత్సరాల బ్లూ రెసిడెన్సీ వీసాను ఏ దేశం ప్రకటించింది? Answer option C UAE. Important point చూడండి. పర్యావరణ సహకారుల కోసం బ్లూ రెసిడెన్సీ వీసా UAE ప్రకటించింది. అయితే ఎవరైతే పర్యావరణ సంరక్షణ కోసం పాటుపడతారో వారికి ఈ వీసా దొరుకుతుంది. దానితో పాటు గేమింగ్ వీసాను కూడా ఈ UAE ప్రవేశపెట్టింది. అయితే ఇండియా ప్లస్ UAE మధ్య జరిగే వ్యాయామం పేర్లు తెలుసుకుంటే డెసర్ట్ సైక్లోన్ మరియు జయద్ తల్వార్. ఇటీవల ఎక్కడ COP28 జరిగిందంటే UAEలో. ఇటీవల దుబాయ్లో వరదలు గల కారణం కృత్రిమ వర్షాలు. కృత్రిమ వర్షానికి ఏమి ఉపయోగిస్తారు? సిల్వర్ అయోడైడ్ని కృత్రిమ వర్షాల కోసం ఉపయోగించడం జరుగుతుంది. UAE రాజధాని Abu Dhabi, currency dirham. Next question, ఇటీవల వార్తల్లో ఉన్న హోంబర్ట్ గ్లేసియర్ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ వెనిజులాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అసలు గ్లేసియర్ అంటే ఏమిటంటే కనీసం 10 హెక్టార్ల కంటే ఎక్కువ స్థలంలో మంచుతో కప్పబడి ఉంటే దానిని గ్లేసియర్ అని అంటారు. అయితే హోంబర్ట్ గ్లేసియర్ కరిగి 2 హెక్టార్ల కంటే తక్కువ అయిపోవడం వల్ల దానిని గ్లేసియర్ నుంచి తొలగించారు. అయితే ఎల్నినో ప్రభావం వల్ల ఈ గ్లేసియర్ కరిగిందని తెలియపరిచారు. ఎల్నినో అంటే వేడి గాలులు, లానినో అంటే చల్లని గాలులు. ఈ రెండు ఇంపార్టెంట్ అంటే చాలాసార్లు అడగడం జరిగింది ఈ క్వశ్చన్. అయితే వెనిజులా గురించి తెలుసుకుంటే వెనిజులా రాజధాని కరాకస్, కరెన్సీ బోలివర్. అయితే ప్రధాని ప్రజెంట్ నికోలస్ మరుడో మోరెస్ గారు ఉన్నారు. ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధక్షేత్రం సియాచిన్. ఓకే, కెప్టెన్ శివా చౌహాన్ సియాచిన్లో నియమించబడిన మొదటి మహిళా captain. Next question, 2024 Times Young University ర్యాంకింగ్లో ఏ యూనివర్సిటీ అగ్రస్థానం పొందింది? Answer option B Nanyang Technical University. ఇది ఎక్కడుంది అంటే సింగపూర్లో ఉంది. ఓకే, సింగపూర్లో ఈ నాన్యాంగ్ టెక్నికల్ యూనివర్సిటీ ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఈ టైమ్స్ యంగ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఎక్కడ జారీ చేస్తారయ్యా అంటే లండన్లో దీన్ని జారీ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎవరు జారీ చేశారంటే టైమ్ మ్యాగజైనే దీన్ని జారీ చేయడం జరుగుతుంది. అయితే మొదటి స్థానంలో నాన్యాంగ్ టెక్నికల్ యూనివర్సిటీ, ఇది సింగపూర్లో ఉంది. ప్రపంచంలో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం 81 స్థానంలో ఉంది. మన ఇండియా నుంచి ఇదే మొదటి స్థానంలో ఉందన్నమాట. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ రెండు మీకు ఫ్రీ కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై.